వర్గ ప్రజలందరికీ నమస్కారాలు. గత ఆదివారం మాజీ ఎమ్మెల్యే గారితో కావచ్చు, పుర ప్రముఖులతో కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తులతో కావచ్చు, అదే రకంగా రియల్ ఎస్టేట్ వ్యాపార రంగానికి చెందినటువంటి వ్యాపారస్తులతో కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి కన్సల్టెంట్స్తో కావచ్చు, పాత్రికేయ మిత్రులతో కావచ్చు, ఓ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది అక్రమ లేఅవుట్ల మీద, రిజిస్ట్రేషన్ల మీద. ఆ రోజున ఈ ఆదివారం నాడు మళ్ళీ ఆదివారానికల్లా మీకు ఒక సానుకూలమైనటువంటి నిర్ణయం తెలియజెప్తామని చెప్పడమే జరిగింది. ఈరోజు మా దగ్గర కొన్ని నిర్ణయాలు అయితే తీసుకున్నాము, కొన్ని గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేసుకున్నాము. ఈరోజు శనివారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, రేపటి రోజున స్థానిక కమిషనర్ గారు అందుబాటులో లేకపోవడం, ఆయన అయ్యప్ప మాల వేసుకున్నటువంటి సందర్భంగా అయ్యప్ప గుడికి పోవడంతో ఆయన మంగళవారం వస్తాడు. ఆయన వచ్చిన తర్వాత ఒకటి రెండు రోజుల్లో మళ్ళీ మీ అందరికీ అధికారికంగా ఈ నియోజకవర్గ పరిపాలనాధికారులు, సబ్ రిజిస్టర్ ఆఫీసు ఆఫీసరు, అదే రంగ మున్సిపల్ కమిషనరు, ఆర్డీఓ గారి సమక్షంలోనే మేము ఆలోచన చేసినటువంటి విధి విధానాల్ని ప్రజలకు తెలియజెప్పడము, వ్యాపారస్తులకు తెలియజెప్పడం జరుగుతుంది. దీంట్లో పారదర్శకత ఖచ్చితంగా మెయింటైన్ అవుతుంది. నేను కూడా ఉంటా ఆ రోజు వాళ్ళతో పాటు ప్రెస్ మీట్. లేదు ఇంకో మీటింగ్ ప్రజలతోనే పెట్టుకొనైనా చెప్తాం, లేదంటే ప్రెస్ ద్వారా అయినా మీకు తెలియజేస్తాం. మీరెవరూ ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితి లేదు. మేము ప్రజలు ఇక్కడ సంతోషంగా బతకాలనే ఆలోచనతో, ఒక పద్ధతిగా బతకాలనే ఆలోచనతోనే మా విధి విధానాలు ఉంటాయి. కేవలం కొంతమంది ముఠాగా ఏర్పడి ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితుల్ని ఉపేక్షించాం. మళ్ళీ చెప్తున్నాను, ప్రభుత్వ భూముల్ని బాజేసినటువంటి మున్సిపల్ కమిషనర్, ఆర్డీఓ గారి సమక్షంలోనే మేము ఆలోచన చేసినటువంటి విధి విధానాల్ని ప్రజలకు తెలియజెప్పడము, వ్యాపారస్తులకు తెలియజెప్పడం జరుగుతుంది. దీంట్లో పారదర్శకత ఖచ్చితంగా మెయింటైన్ అవుతుంది. నేను కూడా ఉంటా ఆ రోజు వాళ్ళతో పాటు ప్రెస్ మీట్. లేదు ఇంకో మీటింగ్ ప్రజలతోనే పెట్టుకొనైనా చెప్తాం, లేదంటే ప్రెస్ ద్వారా అయినా మీకు తెలియజేస్తాం. ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితి లేదు. మేము ప్రజలు ఇక్కడ సంతోషంగా బతకాలనే ఆలోచనతో, ఒక పద్ధతిగా బతకాలనే ఆలోచనతోనే మా విధి విధానాలు ఉంటాయి. కేవలం కొంతమంది ముఠాగా ఏర్పడి ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితుల్ని ఉపేక్షించాం.
మళ్ళీ చెప్తున్నాను, ప్రభుత్వ భూముల్ని పాజేసినటువంటి వాళ్ళని కూడా ఉపేక్షించాం. ఖచ్చితంగా ట్వంటీ టూ ఏ కింద ఉన్నటువంటి భూముల్ని కాపాడుతాం. అదే రకంగా అక్రమ లేఅవుట్ల మధ్యలో ఎక్కడైనా ప్రభుత్వ స్థలాలు ఉంటే వాళ్ళు ఏదైనా ప్లాట్ నెంబర్లు ఇచ్చింటే కూడా దాన్ని కూడా మేము మ్యాపింగ్ చేసి రిజిస్ట్రేషన్ మాత్రం ఆ ప్రభుత్వ భూముల్లో ఎంత మేరకు ఏ విస్తీర్ణం మేరకు వాళ్ళు ప్లాటింగ్ చేసి ప్లాట్ నెంబర్లు ఇచ్చినారో వాటిని మేము అదుపులోకి తీసుకుంటాం. అవి రిజిస్ట్రేషన్ చెల్లవు. మిగతా వాళ్ళ భూములు ఎక్కడైనా లే అక్రమ లేఅవుట్లు వేసినా కూడా దానికి కావాల్సినటువంటి విధి విధానాలు రూపొందించడం, దాన్ని రెగ్యులరైజ్ చేయడానికి కానీ లేదంటే వేరే రంగా ఏ రంగా రిజిస్ట్రేషన్ చేయాలని ఆలోచన కానీ వచ్చినాము. రిజిస్ట్రేషన్ అయితే జరిపేటువంటి ప్రక్రియ మేము పరిగణలోకి తీసుకుంటున్నాం, ఎక్కడ దానికి వ్యతిరేకించము. కాకపోతే ప్రక్షాళన అనేది మొదలైంది. ఇందులో భాగంగా గమనిస్తే right from nineteen ninety nine to two thousand four twenty four ఈ నియోజకవర్గంలో మున్సిపాలిటీ పరిధిలో కేవలం నాలుగు మాత్రమే అప్రూవ్డ్ లేఅవుట్స్ ఉన్నాయి. ఎంత దయనీయమైన పరిస్థితులు ఉన్నారో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి. ప్రజల్ని ఎంత పెద్ద ఎత్తున మోసం చేసినా, ఎంత పెద్ద ఎత్తున మోసపోయినారనేది వాస్తవాలు ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ప్రత్యేకించి ఉద్యోగ ఉద్యోగులు కావచ్చు, గౌరవంగా బతుకుతున్నటువంటి ప్రజలు కావచ్చు, మీరందరికీ విజ్ఞప్తి చేస్తాను, ఈ రకమైనటువంటి ధోరణి మన ఊరికి మంచిది కాదు, మనం ఎదగడానికి మంచిది కాదు, మన బిడ్డలు మంచి జీవన ప్రమాణాలతో బతకడానికి కూడా ఇది దోహదపడేటువంటి కాదనేది మీరు గుర్తెరగాలని చెప్పేసి మా ఆలోచన. అంతకుమించి మాకు ఎవరి మీద వ్యక్తిగతంగా కోపం పెట్టుకోను, ఎవరైనా కూడా రాజకీయాల్లో అధికారం వచ్చినప్పుడు వ్యక్తిగతంగా ఎవరైనా కోపం పెట్టుకుంటే ఏమవుతుందో జగన్మోహన్ రెడ్డి ఒక కేసు స్టడీ మాకు. అటువంటి పనులకు మేము పోము. కాకపోతే అవినీతి పెచ్చరిల్లిపోయి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా వ్యవహరించినటువంటి పరిస్థితుల్ని మేము అడ్డుకోకపోతే కూడా సామాజిక బాధ్యత లేనట్టు, ప్రజలకు సుపరిపాలన అందించలేనటువంటి పరిస్థితులకు నెట్టివేయబడతామనే ఆలోచనతోనే మాకు ఇటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నాం. మీ ఆశీస్సులు ఎప్పుడు మీరు అర్థం సహృదయంతో అర్థం చేసుకొని మీ ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉండాలని చెప్పేసి కూడా, మీరే మా ధైర్యం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మేము చేసే ప్రతి మంచి పనిలో కూడా పారదర్శకత ఖచ్చితంగా ఉంటుంది, నమ్మండి మమ్మల్ని. ప్రతి విషయం మిమ్మల్ని పరిగణలోకి తీసుకు కొంతమంది రాజకీయ పార్టీలను అడ్డం పెట్టుకొని అక్రమ వ్యాపారాలు చేసినారు, ఇప్పటికీ చలామణి అవుతున్నారు. మేము ప్రభుత్వ భూముల్లో ఎంత అయితే కఠినంగా పోతున్నామో ఇంకా మా కూటమిలో కావచ్చు, మా పార్టీలో కావచ్చు, లేదంటే వైసీపీ పార్టీలో కావచ్చు, అన్ని పార్టీలు కూడా ఇంకా కొద్దిమంది ఉన్నారు. మా అనుకూల పార్టీ వాళ్ళకు కూడా చెప్తాను, I don't want to name anybody, drop anybody's name. నేను ఎవరి పేరు మాట్లాడదలుచుకోలేదు. నా దగ్గర నేను చెప్పే సందేశం ఎవరికి చేరాలో వాళ్ళకి చేరుతుంది. ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు. ఈ ముగ్గురు నలుగురు కూడా హెచ్చరిస్తాను, మీరేమైనా చట్టానికి అతీతులు లేదు రాజకీయాలను అడ్డం పెట్టుకొని పార్టీలను అడ్డం పెట్టుకుంటే ఆ పార్టీ మా కూటమిలో ఉన్నటువంటి మిత్ర మిత్రపక్ష పార్టీల వాళ్ళకు కూడా చెప్తున్నాను, సంబంధిత ఇన్ఛార్జీలు కూడా, దయచేసి మీ వాళ్ళని కంట్రోల్లో పెట్టుకోండి. మా వాళ్ళని కూడా నేను కంట్రోల్లో పెడతానా, కఠినంగానే వ్యవహరిస్తానా. మొదటగా క్రమశిక్షణ అనేది మనతోనే మొదలు కావాలా, రాజకీయ పార్టీ నాయకులతోనే మొదలు కావాలా. మాకున్న ఇన్పుట్స్ మాకున్నాయి, అథెంటిక్గా ఉన్నాయి. ఇది కూడా it is a document. ఒక్కసారి ప్రభుత్వ భూమిలో పట్టాల మోసాలు జరిగినాయంటే ఖచ్చితంగా it is a document, we cannot deny evidence. ఏదో వ్యక్తిగతంగా కక్ష పెట్టుకున్నారని మీరు నిందలేసినా ప్రజలు నమ్మరు, సమాజం నమ్మదు. నేను చేసే ప్రతి పని కూడా మళ్ళీ ప్రజల మధ్యకు పోయే తెలియజెప్పేటువంటి కార్యక్రమం ఉంటుంది. మీరు బెదరగొడితే భయపడే పరిస్థితులు. రాజకీయం అనేది ఊరు పెట్టిన భిక్ష మనకందరికీ. ఊర్లో ప్రజలు నమ్మితే నాయకులైన ప్రజల బాగు కోసం ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత మనకి ఇచ్చినారు. We are the custodians of the people, custodians of the government property. ఆ బాధ్యత మర్చిపోతున్నారు. రాజకీయం అంటే అధికారం వస్తానే అడ్డగోలుగా భూములు కొట్టేయడం కాదు. ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నా, ఏ పార్టీలో నాయకులైనా చట్టానికి అతీతులు కాదు. వచ్చే రోజుల్లో మా చర్యలు ఇంకా కఠినతరంగానే ఉంటాయి. ట్వంటీ టూ ఏ కానీ, ప్రభుత్వ భూములకు కానీ, లేదా ఇప్పుడున్నటువంటి అక్రమ లేఅవుట్లు ఉన్నటువంటి వాళ్ళకి కానీ, we are waiting for the land grabbing act. అది చట్టం రూపేణ వచ్చేంత వరకు కూడా మీ మీద కేసులు పెట్టాం. ఎవరైనా రిలాక్స్ అయిపోయి అయిపోయిందిలే మాకు బెయిల్ దొరికింది అనుకుంటున్నారేమో. We are awaiting. కఠినంగా వ్యవహరించాలని we are awaiting. Act once is released, be careful. Cinema మొదలవుతుంది. మీరేం పారిపో మీరేమైనా ఇంకా సురక్షితమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళిపోయినామనే భావనలో ఉన్నారేమో. చాలా టఫ్గా ఉంటాము. వచ్చే రోజుల్లో, వచ్చే ముప్పై సంవత్సరాలు మేము చేసేటువంటి చర్యలు ఈ ఊర్లో ఒక పద్ధతిని, ఒక సాంప్రదాయాన్ని నెలకొల్పే విధంగానే మా చర్యలు ఉంటాయి. ఎవరైనా ముట్టుకోవాలంటే ప్రభుత్వ భూముల్ని కానీ, లేదు దౌర్జన్యం చేయాలంటే, రౌడీజం చేయాలంటే భయపడే విధంగానే మా చర్యలు ఉంటాయి. కాబట్టి అందరికీ చెప్తాను, ప్రజలకి, మీ వరకు మీ ఆస్తులు నిజమైనటువంటి ఆస్తులు కానీ, లేదంటే తెలియక మీరు గతంలో చేసిన పొరపాట్ల మీద కొనుక్కున్నటువంటి ఆస్తులు కానీ, we are getting the revenue for the municipality. ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం ఏదైతే ఉందో మీరు కొల్లగొట్టినటువంటి పరిస్థితుల్లో ఆదాయం వచ్చే దిశగానే మేము విధి విధానాలు రూపొందించి మీరు రిజిస్ట్రేషన్లు చేసుకునే వెసులుబాటు కల్పించబోతున్నాం అనేది వాస్తవం. కాబట్టి మాకు ఏదన్నా రేపటి రోజు మీటింగ్ లేదని యాంగ్జైటీ పెట్టుకోవద్దండి. మేము మీకు ప్రోగానే ఉన్నాం, మీకు ఫెసిలిటేట్ చేయాలని ఉన్నాం, వెసులుబాటు చేయాలని ఉన్నాం. ప్రజలకు కూడా చెప్తున్నా, మీరు ఎవరికైనా అధికారికి లంచం ఇచ్చినా, రాజకీయ నాయకులకు లంచం ఇచ్చినా అది మీ తప్పిదమవుతుంది. మీకు అటువంటిది ఏదన్నా ఎవరన్నా అడిగితే మా దృష్టికి తీసుకురావండి. మున్సిపాలిటీలో కూడా అలిగేషన్స్ వస్తున్నాయి. ఏ అధికారైనా డబ్బులు తీసుకో డబ్బులు డిమాండ్ చేస్తే మా దృష్టికి తీసుకురండి.
మేము సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, వాళ్ళని దండించడానికి సిద్ధంగా ఉన్నాం, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కఠినమైన చర్యలు అవసరమైతే కొద్దిమంది అధికారులు మార్చుకునే దానికి కూడా సిద్ధంగా ఉంటాం. చాలా సీరియస్గా వార్న్ చేస్తాము. అధికారులు ప్రజల మీద పడిపోయేసి, వ్యవస్థ మీద పడిపోయేసి ఇక్కడ ప్రజల్ని ఇబ్బంది పెడితే మాత్రం ఓర్చుకునేటువంటి పరిస్థితులు ఉండవని కూడా హెచ్చరిస్తాం. సంబంధించినటువంటి పరిస్థితుల్ని మేము అడ్డుకోకపోతే కూడా సామాజిక బాధ్యత లేనట్టు, ప్రజలకు సుపరిపాలన అందించలేనటువంటి పరిస్థితులకు నెట్టివేయబడతామనే ఆలోచనతోనే మాకు ఇటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నాం. మీ ఆశీస్సులు ఎప్పుడు మీరు అర్థం మా సహృదయంతో అర్థం చేసుకుని మీ ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉండాలని చెప్పేసి కూడా, మీరే మా ధైర్యం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మేము చేసే ప్రతి మంచి పనిలో కూడా పారదర్శకత ఖచ్చితంగా ఉంటుంది, నమ్మండి మమ్మల్ని. ప్రతి విషయం మిమ్మల్ని పరిగణలోకి తీసుకొని మేము నిర్ణయాలు చేయాలనే ఆలోచనకు వచ్చి పరిపాలన అందించబోతున్నాం వచ్చే రోజుల్లో. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము ఆలోచించేది ఇదే ఎమ్మెల్యేలుగా. మీకు అందరికీ చెప్తున్నాం, ఏదైతే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అవినీతి పెరిగిపోయింది, ప్రైవేట్ ఎంప్లాయీస్ వచ్చేసి అవినీతికి ఆజ్యం పోస్తున్నారు, వీటన్నిటి మీద చర్యలు ఉంటాయి వచ్చే రోజుల్లో. అదే రకంగా స్టాంప్ రైటర్లకు కూడా చెప్తాను, మీరు వృత్తిగా స్వీకరించినారు, ఈ ఊరు మనల్ని అందరినీ అకామిడేట్ చేసింది. నన్ను ఒక ఎమ్మెల్యేగా, ఒక రాజకీయ నాయకుడు నన్ను అకామిడేట్ చేసింది, పాత్రికేయ మిత్రులుగా మిమ్మల్ని అకామిడేట్ చేసింది, ఒక సబ్ రిజిస్టర్ ఆఫీసర్ ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళని అకామిడేట్ చేసింది. అదే రకంగా స్థానికంగా ఉన్నటువంటి స్టాంప్ రైటర్లకు, అడ్వకేట్లకు వాళ్ళకు ఒక వృత్తినిచ్చేసి వాళ్ళని అకామిడేట్ చేసింది. ఈ ఊరు బాగుంటే మనం అందరం బాగుంటామనే ఆలోచన మీరు కూడా రమ్మని చెప్పేసి తెలియజెప్తాను. ఎందుకంటే మీరు సరైనటువంటి దిశలో పోవడం లేదు. దీని మీద కూడా ఖచ్చితంగా తీవ్రంగానే ఆలోచన చేస్తాం. మీరు మారాలా ఏందనేది కూడా మీతోనే మాట్లాడతాను, మీ మీద అభియోగాలు మోపను, మీతో చర్చా వేదిక మీతో ఖచ్చితంగా ఏర్పరచుకుంటాను. మీరు చేస్తున్న తప్పులను కూడా ఎత్తి చూపిస్తాను. మీరు తప్పుల నుంచి నేర్చుకొని ఈ రోజు నుంచి వారం రోజులు టైం ఇస్తాను. మీరు ఏం తప్పులు చేస్తున్నారో మీకు తెలుసు. ప్రజలలో బాగా చర్చ ఉంది, సమాజంలో బాగా చర్చ ఉంది. మీరు ఆ తప్పును కరెక్ట్ చేసుకోకపోతే తీవ్రమైనటువంటి చర్యలు కూడా మళ్ళీ నేను చర్చా వేదిక మీద కూడా చెప్తాను మీకు. దాని తర్వాత కూడా మారకపోతే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి. మీ రోజీ రోటీ లాక్కోవడం మా ఉద్దేశం కాదు. మీరు ఒక దుష్ప్రచారాన్ని మొదలు పెడతారు. ఊరు బాగుండి మనందరినీ అకామిడేట్ చేసింది, ఊర్లో ఒక సంతోషకరమైనటువంటి వాతావరణంలో ప్రజలందరూ కూడా గౌరవించేటువంటి వాతావరణంలో పనిచేయాల్సిన బాధ్యత నా దగ్గర నుంచి మొదలు పెడితే వార్డు మెంబర్ వరకు అన్ని వర్గాల వారికి, పాత్రికేయ మిత్రులు, స్టాంప్ రైటర్స్, అడ్వకేట్స్, ఎంప్లాయీస్కి అందరికీ కూడా ఈ బాధ్యత ఉందనేది మీరు మర్చిపోతున్నారు. మీ వృత్తిలో మీరు అధికంగా డబ్బులు సంపాదించుకోవడంలో ఎవడన్నా అడ్డొస్తే వాడిని బెదరగొడతారు, వాని గురించి చెడ్డగా మాట్లాడతారు.
ఈ ధోరణి పోవాలి మనం. We should have the social responsibility. మీ దగ్గర లే ఉండడం లేదు. మీకు ఇంకా వారం పది రోజులు టైం ఉంది. ఈ పది రోజుల్లో మేము కూడా గమనిస్తాము, ప్రతిదీ గమనిస్తాము, నిశితంగా గమనిస్తాము. మీకున్న ఇన్ని రోజులు ఉన్న అడ్వాంటేజ్ ఏమంటే నాయకుల దగ్గర ఈ రకమైనటువంటి మీ దగ్గర లే ఉండడం లేదు. మీకు ఇంకా వారం పది రోజులు టైం ఉంది. ఈ పది రోజుల్లో మేము కూడా గమనిస్తాము, ప్రతిదీ గమనిస్తాము, నిశితంగా గమనిస్తాము. మీకున్న ఇన్ని రోజులు ఉన్న అడ్వాంటేజ్ ఏమంటే నాయకుల దగ్గర ఈ రకమైనటువంటి ఆలోచన ధోరణి రాలా, వాళ్ళకి అనుభవం లేక. నాకు ఇరవై ఏళ్ళ అనుభవం ఇచ్చింది, నాకు బాధ్యత ఇచ్చింది కాబట్టి నేను ఖచ్చితంగా ప్రవర్తిస్తాను. మంచి దిశగా నా ఆలోచనలు ఉన్నాయి, ఆ దిశగానే అందరినీ కలుపుకొని పోతాం. తప్పు చేస్తే మాత్రం మీకు అవకాశం ఇస్తాను, మారకపోతే మాత్రం ఖచ్చితంగా తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి. చట్టానికి మీరు అతీతులు కాదు, నేను అతీతులు కాదు. అదే రకంగా చెప్తాను, కొంతమంది రాజకీయ పార్టీలను అడ్డం పెట్టుకుని అక్రమ వ్యాపారాలు చేసినారు, ఇప్పటికీ చలామణి అవుతున్నారు. మేము ప్రభుత్వ భూముల్లో ఎంత అయితే కఠినంగా పోతున్నామో ఇంకా మా కూటమిలో కావచ్చు, మా పార్టీలో కావచ్చు, లేదంటే వైసీపీ పార్టీలో కావచ్చు, అన్ని పార్టీలు కూడా ఇంకా కొద్దిమంది ఉన్నారు. మా అనుకూల పార్టీ వాళ్ళకు కూడా చెప్తాను, I don't want to name anybody, drop anybody's name. నేను ఎవరి పేరు మాట్లాడదలుచుకోలేదు. నా దగ్గర నేను చెప్పే సందేశం ఎవరికి చేరాలో వాళ్ళకి చేరుతుంది. ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు. ఈ ముగ్గురు నలుగురు కూడా హెచ్చరిస్తాను, మీరేమైనా చట్టానికి అతీతులు లేదు రాజకీయాలను అడ్డం పెట్టుకొని పార్టీలను అడ్డం పెట్టుకుంటే ఆ పార్టీ మా కూటమిలో ఉన్నటువంటి మిత్ర మిత్రపక్ష పార్టీల వాళ్ళకు కూడా చెప్తున్నాను, సంబంధిత ఇన్ఛార్జీలకు కూడా, దయచేసి మీ వాళ్ళని కంట్రోల్లో పెట్టుకోండి. మా వాళ్ళని కూడా నేను కంట్రోల్లో పెడతానా, కఠినంగానే వ్యవహరిస్తానా. మొదటగా క్రమశిక్షణ అనేది మనతోనే మొదలు కావాలా, రాజకీయ పార్టీ నాయకులతోనే మొదలు కావాలా. మాకున్న ఇన్పుట్స్ మాకున్నాయి, అథెంటిక్గా ఉన్నాయి. ఇది కూడా it is a document. ఒక్కసారి ప్రభుత్వ భూమిలో పట్టాల మోసాలు జరిగినాయంటే ఖచ్చితంగా it is a document, we cannot deny evidence. ఏదో వ్యక్తిగతంగా కక్ష పెట్టుకున్నారని మీరు నిందలేసినా ప్రజలు నమ్మరు, సమాజం నమ్మదు. నేను చేసే ప్రతి పని కూడా మళ్ళీ ప్రజల మధ్యకు పోయే తెలియజెప్పేటువంటి కార్యక్రమం ఉంటుంది. మీరు బెదరగొడితే భయపడే పరిస్థితులు. రాజకీయం అనేది ఊరు పెట్టిన భిక్ష మనకందరికీ. ఊర్లో ప్రజలు నమ్మితే నాయకులైన ప్రజల బాగు కోసం ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత మనకి ఇచ్చినారు. We are the custodians of the people, custodians of the government property. ఆ బాధ్యత మర్చిపోతారు. రాజకీయం అంటే అధికారం వస్తానే అడ్డగోలుగా భూములు. రాజకీయం అనేది ఊరు పెట్టిన భిక్ష మనకందరికీ. ఊర్లో ప్రజలు నమ్మితే నాయకులైన ప్రజల బాగు కోసం ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత మనకి ఇచ్చినారు. We are the custodians of the people, custodians of the government property. ఆ బాధ్యత మర్చిపోతారు. రాజకీయం అంటే అధికారం వస్తానే అడ్డగోలుగా భూములు కొట్టేయడం కాదు. ఖచ్చితంగా మళ్ళీ చెప్తానా, ఏ పార్టీలో నాయకులైనా చట్టానికి అతీతులు కాదు. వచ్చే రోజుల్లో మా చర్యలు ఇంకా కఠినతరంగానే ఉంటాయి. ట్వంటీ టూ ఏ కానీ, ప్రభుత్వ భూములకు కానీ, లేదా ఇప్పుడు ఉన్నటువంటి అక్రమ లేఅవుట్లు ఉండేటువంటి వాళ్ళకి కానీ, we are waiting for the Land Grabbing Act. అది చట్టం రూపేణ వచ్చేంత వరకు కూడా మీ మీద కేసులు పెట్టాం. ఎవరైనా రిలాక్స్ అయిపోయి అయిపోయిందిలే మాకు బెయిల్ దొరికింది అనుకుంటున్నారేమో. We are awaiting. కఠినంగా వ్యవహరించాలని we are awaiting. Act once is released, be careful. Cinema మొదలవుతుంది. మీరేం పారిపో మీరేమైనా ఇంకా సురక్షితమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళిపోయినామనే భావనలో ఉన్నారేమో. చాలా టఫ్గా ఉంటాం. వచ్చే రోజుల్లో, వచ్చే ముప్పై సంవత్సరాలు మేము చేసేటువంటి చర్యలు ఈ ఊర్లో ఒక పద్ధతిని, ఒక సాంప్రదాయాన్ని నెలకొల్పే విధంగానే మా చర్యలు ఉంటాయి. ఎవరైనా ముట్టుకోవాలంటే ప్రభుత్వ భూముల్ని కానీ, లేదు దౌర్జన్యం చేయాలంటే, రౌడీజం చేయాలంటే భయపడే విధంగానే మా చర్యలు ఉంటాయి. కాబట్టి అందరికీ చెప్తాను, ప్రజలకి, మీ వరకు మీ ఆస్తులు నిజమైనటువంటి ఆస్తులు కానీ, లేదంటే తెలియక మీరు గతంలో చేసిన పొరపాట్ల మీద కొనుక్కున్నటువంటి ఆస్తులు కానీ, we are getting the revenue for the municipality. ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం ఏదైతే ఉందో మీరు కొల్లగొట్టినటువంటి పరిస్థితుల్లో ఆదాయం వచ్చే దిశగానే మేము విధి విధానాలు రూపొందించి మీరు రిజిస్ట్రేషన్లు చేసుకునే వెసులుబాటు కల్పించబోతున్నాం అనేది వాస్తవం. కాబట్టి మాకు ఏదన్నా రేపటి రోజు మీటింగ్ లేదని యాంగ్జైటీ పెట్టుకోవద్దండి. మేము మీకు ప్రోగానే ఉన్నాం, మీకు ఫెసిలిటేట్ చేయాలని ఉన్నాం, వెసులుబాటు చేయాలని ఉన్నాం. ప్రజలకు కూడా చెప్తున్నాం, మీరు ఎవరికైనా అధికారికి లంచం ఇచ్చినా, రాజకీయ నాయకులకు లంచం ఇచ్చినా అది మీ తప్పిదం అవుతుంది. మీకు అటువంటిది ఏదన్నా ఎవరన్నా అడిగితే మా దృష్టికి తీసుకురావండి. మున్సిపాలిటీలో కూడా అలిగేషన్స్ వస్తాయి. ఏ అధికారైనా డబ్బులు తీసుకో డబ్బులు డిమాండ్ చేస్తే మా దృష్టికి తీసుకురండి. మేము సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, వాళ్ళని దండించడానికి సిద్ధంగా ఉన్నాం, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కఠినమైన చర్యలు అవసరమైతే కొద్దిమంది అధికారులు మార్చుకునే దానికి కూడా సిద్ధంగా ఉంటాం. చాలా సీరియస్గా వార్న్ చేస్తాం. అధికారులు ప్రజల మీద పడిపోయేసి, వ్యవస్థ మీద పడిపోయేసి ఇక్కడ ప్రజల్ని ఇబ్బంది పెడితే మాత్రం ఓర్చుకునేటువంటి పరిస్థితులు ఉండవని కూడా హెచ్చరిస్తాం.